మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి న్యాయం చేయండి. ఏమైనా సమస్యలుంటే మా దృష్టికి తీసుకురండి. బుచ్చిరెడ్డిపాలెం వైస్ చైర్మన్ల ప్రమాణ స్వీకారంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. పార్టీ ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. మనల్ని నమ్మి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్న ప్రజలకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని, సమస్యలు పరిష్కరించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. సోమవారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో వైస్ చైర్మన్ల ప్రమాణ స్వీకారం కార్యాలయంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన ఎరటపల్లి శివకుమార్ రెడ్డికి, పటాన్ నస్రీన్కి శుభాకాంక్షలు తెలిపారు. చైర్పర్సన్, నగర కమిషనర్, నాయకులు, అధికారుల సమన్వయంతో ప్రజలకు మంచి చేయాలని ఆమె ఆకాంక్షించారు. ప్రమాణ స్వీకారం చేసిన వైస్ చైర్మన్లకు ఆమె అభినందనలు తెలియజేశారు. సమస్య ఏది ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని, దానిని పరిశీలించేందుకు తమ వంతు కృషి చేస్తానని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు వైస్ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్లకి, కమిషనర్ గారికి, ఆఫీస్ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొత్తగా ఎన్నికైనటువంటి వైస్ చైర్మన్ ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శివారెడ్డి అన్నకి, అలాగే నస్రీన్ అక్కకి ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మేడం గారి సహకారంతో నేను, కౌన్సిలర్లు అందరం కలిసి మన బుచ్చిరెడ్డిపాలెంని మరింతగా ముందుకు తీసుకు అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో కొత్తగా ఎన్నికైన మున్సిపల్ వైస్ చైర్మన్లు శ్రీ శివకుమార్ రెడ్డి అన్నకి, అలాగే నస్రీన్కి ఇద్దరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా చైర్పర్సన్తో కలిసి అందరు కౌన్సిలర్లు ఒకటే మాట మీద ఉండి ఈ బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకి, మిమ్మల్ని కోరి గెలిపించిన ప్రజలకి పార్టీలకు అతీతంగా సేవ చేయాలని, మీరు చేసేటప్పుడు అందులో మీకేమైనా సమస్యలుంటే నిర్మొహమాటంగా నేరుగా నా దగ్గరకు వచ్చి చర్చించి తగు హెల్ప్ తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ప్రజల కోసం ఏది చేయడానికైనా ఎమ్మెల్యే మీతో ఉంటుందని, మీరందరూ కూడా ఎటువంటి అభియోగాలు లేకుండా, మీరందరూ పెద్దవాళ్ళు, నేను చెప్పాల్సిన పని లేదు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీలు అంటే ఇలా ఉంటాయి అనే రకంగా మీరు పనిచేయాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.